హాయ్ అండి, welcome to NanuCreations. I'm Mamata. ఈరోజు అయితే ఒక కుకింగ్ వీడియో మీతో షేర్ చేస్తాను. ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు పొద్దున షూట్ చేశాను. ఎగ్జాక్ట్గా 8 అయిందండి, 8కి స్టార్ట్ చేశాను. ఓకే ఫ్రెండ్స్, చాలా చిన్న వీడియో అనమాట, ఎక్కువైతే ఏం షూట్ చేయలేదు, వంట కూడా ఏం చేయలేదు, చేసిన వంటే చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండి, సపోర్ట్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే పొద్దున్నే ఇంకా 8కి స్టార్ట్ చేశాను వీడియో తీయడము, పని కూడా అప్పుడే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా మా అబ్బాయికి బ్రష్ చేపించి పాలు తాగించాను. నెక్స్ట్ వచ్చేసి పల్లీలు వేయించుతున్నాను. ఇక్కడ Idly పెట్టేశాను. ఆ పప్పు ఉంది చూసారే, టమాటో పప్పు, అది వచ్చేసి నేను నైట్ టైంలో వండానండి నిన్న. ఇంకా అది ఎవరైనా తినలేదు, మాకు కొంచెం కోల్డ్ అయ్యి ఉండే, ఇంకా భోజనాలు అయితే ఎవరైనా చేయకుండా అండి, అట్లనే ఉంచాము. తినకపోతే ఇంకా వేస్ట్ అయిపోతుంది కదా, పడేయడం ఎందుకని చెప్పేసి ఇక అట్లా ఉంచామన్నమాట. అదే ఈరోజు తినేస్తాము. పప్పు ఖరాబ్ కాదండి, అంటే పులుసు వేసి చేస్తే ఖరాబ్ అవుతుంది, స్మెల్ వస్తుంది. కానీ అది నేను తాలింపు పప్పు చేశాను కాబట్టి చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, నేనైతే పల్లీలు వేయించి చట్నీ అయితే చేశాను, చాలా బాగుంటుందండి. నేను ఈ మధ్య ఇట్లా బాగా చేస్తున్నాను. కొంచెం పల్లీలు వేసి 2 పచ్చిమిర్చి, 1 లేదా 2 పచ్చిమిర్చి వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని సాల్ట్ వేసుకొని మంచిగా లూజ్గా థిక్ సాంబార్ లాగా పట్టుకొని అందులో Idly వేసేసుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. నాకైతే చాలా బాగా నచ్చుతుంది. Idly తప్ప నేను నా బ్రెయిన్లోకి ఏం రావట్లేదు, ఇడ్లీనే చేస్తున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, మా అబ్బాయికి అయితే అక్కడ వాటర్ కాగుతున్నాయి, స్నానం చేయించాలి. ఎగ్జాక్ట్గా 10 అవుతుంది. ఇంకా నేనైతే మా అబ్బాయికి ఇక్కడ Poorilu చేస్తున్నాను. Poorilu కావాలి మమ్మీ అని అంటే Poorilu చేస్తున్నానండి. నాకైతే ఎందుకో అండి రౌండ్ షేప్ అస్సలు రాదు, బాగుంటే టేస్ట్ కానీ రౌండ్ షేప్ అస్సలు రాదు. చూడండి, ఇక సరే ఏదో ఒకటిలే అని చెప్పేసి అట్లా చేస్తున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, గోధుమ పిండితో చేస్తున్నాను, మైదా పిండి ఇంకా తేయట్లేను, తేను కూడా. చూడండి, ఆయిల్ అయితే పక్కన కాగుతుంది. ఒక 5 అంటే 5 చేస్తున్నాను అనమాట, మరీ ఎక్కువ చేసి పక్కన వేసేది ఎందుకండి, వేస్ట్ కదా. అందుకని చెప్పేసి ఒక 5 వరకు కలిపేసి పిండి చేస్తున్నాను. మా చిన్న బాబు అయితే పడుకుండు అండి, ఆయన లేచిన తర్వాత స్నానం చేయించాలి. అయినా కూడా ఇంట్లో పనులు అయితే ఆల్మోస్ట్ అయిపోయినాయి, అసలు ఏం పనులు లేవండి, వంట లేకుంటే ఏం పని ఉండదు కదా.
నేను నైట్ టైంలోనే వంట చేశాను, అదే ఉందని చెప్పాను కదా అండి.
నేను నైట్ ఓకే అండి, నా Poorilu అయితే మొత్తం ప్రెస్ చేయడం అయిపోయింది. ఒక 5 అని చెప్పాను కదా, 5 Poorilu మాత్రమే చేస్తున్నాను. ఆల్రెడీ నా ఆయిల్ అనేది బాగా హీట్ అయిపోయింది. ఇది వచ్చేసి మొన్న Poorilu చేశాను ఇదే ఆయిల్లో, అందుకే అంత బ్లాక్ అనిపిస్తుంది. నేను ఒక చిన్న గిన్నెలో పోసి పక్కన పెట్టేసుకున్నాను, మళ్ళీ ఎప్పుడైనా ఏదైనా చేస్తే అప్పుడు యూజ్ అవుతుంది అని చెప్పేసి ఇంకా ఆయిల్ ఈరోజైతే నేను యూజ్ చేసుకుంటున్నాను ఈ విధంగా. మనం చూడండి, ఒక 1 టైంకి 2 టైమ్స్కి ఇట్లా బ్లాక్ అయిపోతుంది కదా ఆయిల్. మామూలుగా రోడ్ సైడ్లో ఇచ్చే ఐటమ్స్ ఉంటాయి చూడండి, ఫుడ్ తినే ఐటమ్స్, మామూలుగా బజ్జీలు, పునుగులు, బోండాలు, ఎట్లుంటుందండి ఆయిల్ నల్లగా ఉంటుంది. అందులోనే దేవి దేవి ఇస్తూ ఉంటే తీసుకొని తింటూ ఉంటాము మామూలుగా స్ట్రీట్ ఫుడ్ అయితే. అసలు అట్లా తినడం అసలు మంచిది కాదండి. ఆయిల్ అంటేనే అసలు ఫ్రెష్గా ఉంటే ఇంట్లో, అది కూడా ఇంట్లోనే చేసుకోవాలి. 1-2 టైమ్స్కి ఇక మిగిలింది పడేయాలంతే. కానీ మనం బయట తెచ్చుకునేది ఎట్లుంటుంది అంటే మన కొరకు ఒకసారి రెండు సార్లు వేసి పడేయరు కదా అండి. పెద్ద కడాయి పెట్టేసి దాంట్లో ఆయిల్ పోసి అయిపోతా అంటే పోతూ ఉంటారు, అయిపోతూ ఉంటే పోస్తూ ఉంటారు. అది నల్లగా ఉంటుంది అన్నమాట. అది అట్లా జబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి అలాంటివన్నీ అవాయిడ్ చేసుకొని మన ఇంట్లో చేసుకుంటే బెటర్ అన్న ఒపీనియను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా నా Poorilu అయితే అయిపోతుంది కాల్చడము. Poorilu మంచిగా కొంచెం మందం చేసుకుంటే ఇట్లా పొంగుతాయి అన్నమాట. ఇందులో వేడి వేడిగా, నేను వేడిగా తినడం అస్సలు ఇష్టపడను అనమాట. Idly అయినా ఏదైనా సరే రైస్ తప్ప. ఇందులో చికెన్ పులుసు అయినా మటన్ పులుసు అయినా చాలా బాగుంటుంది. అది వేడిగా ఉన్నా సరే చల్లారినా సరే. ఇంకా పులుసులు ఉంటాయి కదా మటన్ చికెన్ నాన్ వెజ్కి సంబంధించింది సూపర్ ఉంటుందండి. మళ్ళీ చట్నీ బాగుంటుంది అంతే. ఇంకా ఇందులో దోసకాయ కూర టమాటా కూర అస్సలు బాగుండదు, నాకు నచ్చదు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా Poorilu అయితే కాల్ చేశాను మా అబ్బాయికి. ఇంకా కావాలా మమ్మీ అని అంటే ఇక అప్పటికప్పుడు చేసి ఇస్తున్నాను అనమాట. ఎక్కువ చేసుకొని ఇంకా నాకంత ఇష్టం ఉండదండి. సరే ఫైనల్గా అయితే ఇక్కడ టీ పెట్టేసుకుంటున్నాను. టీ కాదు Coffi పెట్టేసుకుంటున్నాను అనమాట. కొంచెం షుగర్ వేస్తున్నాను గ్లాసులలో. టీ Coffi పౌడర్ కూడా వేసేసుకుందాము. నేను రోజు టీ తాగుతున్నాను కదా, కొంచెం Coffi తాగితే బాగుంటుంది అని చెప్పేసి Coffi అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇది కంట్రీ డిలైట్ పాలు అండి. Coffi ప్యాకెట్ పాలకి కంట్రీ డిలైట్ పాలకి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది అనమాట. టేస్ట్ బాగుంటాయి, ఇవి చిక్కగా ఉంటాయి. అందులో ఒకటి ఇంకేమంటారు, ఇందులో షుగర్ తక్కువ కలుస్తుంది, అందులో ఎక్కువ వేయాల్సి వస్తుంది. అసలు కలవనే కలవదు ప్యాకెట్ పాలలో, ఎందుకో తెలియదు. ఎంత ఎక్కువ వేసినా అసలు సరిపోదండి, ఇందులో కొంచెం వేసినా సరిపోతూ ఉంటుంది అనమాట. చూడండి వేడి వేడి Coffi అయితే రెడీ అయిపోయింది. చాలా మంచి స్మెల్ వస్తుంది, Coffi ఫ్లేవర్ చాలా బాగుంటుంది కదా. దాన్ని ఇష్టపడే వాళ్ళు కూడా ఉంటారండి చాలామంది, Coffi ఫ్లేవర్ మంచి స్మెల్ వస్తుంది అని చెప్పేసి చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే ఈరోజు Coffi అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ టైం వచ్చేసి 12 అయింది. ఇంకా మా అబ్బాయి అయితే Poorilu తింటున్నాడు, నేనేమో ఈ Coffi తాగేసి మా చిన్న అబ్బాయికి స్నానం చేయించాను, ఇంకా పడుకోబెట్టిన. ఇక తర్వాత నేను కొంచెం రిలాక్స్గా టీ Coffi తాగేసి ఇంకా కొన్ని పనులు అయితే ఉన్నాయి, బట్టలు పిండే పనులు. చూడండి నేనైతే బట్టలు పిండేస్తున్నాను. చాలా రోజుల తర్వాత ఇంట్లో వర్క్ అనేది కొంచెం షూట్ చేశాను అనమాట. మధ్యాహ్నము ఒక 3 అవుతుండే, మస్తు ఎండ కొడుతుందండి, బీభత్సమైన ఎండ. ఇది వర్షం రావడానికే ఎండలు ఇవన్నీ కూడా. చాలా డేస్ అయింది ఈ బట్టలు ఉతికే పనులు, అంట్లు తోమే పనులు షూట్ చేయక, కేవలం వంట మాత్రమే షూట్ చేస్తున్నాను. సరే నేను ఎక్కువ ఏం షూట్ చేయలేదు కదా అని చెప్పేసి ఇదైతే యాడ్ చేస్తున్నాను అనమాట.
చూసారు కదా బట్టలు కొన్ని ఇన్ని రోజులు ఎట్లా అంటే వారానికి ఒకసారి పిండేదాన్ని. వారానికి ఒకసారి పిండడం వలన బ్యాక్ పెయిన్ రావడము, లేదంటే బట్టల్ని చూసి వామ్మో ఎన్ని బట్టలు ఉన్నాయా ఎన్ని పిండేయాలనా అనిపించడము, నెక్స్ట్ వచ్చేసి ఇంట్రెస్ట్ లేకపోవడం, ఇవన్నీ ఉంటాయి అన్నమాట. కొన్ని కొన్ని కాగానే పిండేస్తే 2 డేస్కి ఒకసారి పిండేస్తే ఇంకా బట్టలు అనేది చాలా తక్కువ ఉంటాయి, ఫాస్ట్గా పిండుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది పని అయితే. సరే నేనైతే ఇంకా బట్టలు ఎండేసాను. ఇంట్లోకి వచ్చి వాటర్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఈ వాటర్ ఏంటంటే అండి, నాకు కోల్డ్ అయిందని చెప్పాను కదా, నార్మల్ వాటరే తాగుతున్నాను. నార్మల్ వాటర్ మళ్ళీ వేడి చేసుకొని వేడిగా ఉన్నప్పుడు తాగేస్తున్నాను అనమాట. నేను పొద్దున Idly తిన్నానండి. ఎప్పుడు ఒక 9కి Idly తిన్నాను, 4 అవుతుంది ఎగ్జాక్ట్గా. నేను అన్నం వేసుకొని తింటున్నాను. అది నైట్ అన్నము, నైట్ పప్పు అనమాట. పప్పు అసలు ఖరాబ్ అవ్వదు. నేను చెప్పాను కదా వాటర్ వేసి వాటర్ అంటే I mean పచ్చి పులుసు. మామూలుగా తాలింపు పప్పు చేస్తే ఖరాబ్ అయిద్ది. తాలింపు పప్పు ఇది వడపప్పు అంటారు, ఇది అస్సలే ఖరాబ్ అవ్వదండి, చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.